నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. Puri జగన్నాథుడి రథయాత్ర ప్రపంచ ప్రఖ్యాతిగాంచిందని మనకు తెలుసు. అయితే ఆ రథాలను ఎప్పుడు ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో మనం చూద్దాం. రథయాత్ర కోసం ప్రతి సంవత్సరం కొత్త రథాలనే తయారు చేస్తారు. రథయాత్రకు 60 రోజుల ముందు వైశాఖ బహుళ విదియ నాడు పనులు మొదలు పెడతారు. పూరి మహారాజు పూజారుల్ని పిలిపించి కలప సేకరించాల్సిందిగా ఆదేశిస్తాడు. సామంతరాజు దసపల్లా అప్పటికే అందుకు అవసరమైన వృక్షాల్ని గుర్తించి ఉంటాడు. వాటికి వేద పండితులు శాంతి నిర్వహించాక జాగ్రత్తగా నరికి 1072 కాండాలను పూరికి తరలిస్తారు. ఈసారి ఆ కాండాలను పూరికి తరలించినప్పుడు మేము అక్కడే ఉండి అదంతా చూడ్డం మా అదృష్టం. రథాల నిర్మాణానికి 13,000 ఘనపుటడుగుల కలప అవసరమవుతుందట. ప్రధాన పూజారి నేతృత్వంలో శిల్పుల బృందం రథాల తయారీకి శ్రీకారం చుడతారు. ముందు వృక్ష కాండాలను 2188 ముక్కలు చేస్తారు. వాటిలో 832 ముక్కల్ని జగన్నాథుడి రథం కోసం, 763 ముక్కల్ని బలభద్రుడి రథం కోసం, 593 ముక్కల్ని సుభద్రాదేవి రథం కోసం వినియోగిస్తారు. తయారీలో ఎక్కడా యంత్రాల్ని వాడరు. జగన్నాథుడి రథం నందిఘోష ఎత్తు సుమారు 46 అడుగులు ఉంటుంది. 16 చక్రాలుంటాయి. ఒక్కో చక్రం ఎత్తు 6 అడుగులు. సారథి పేరు దారుక. బలభద్రుడి రథం తాళధ్వజం, సుభద్రాదేవి రథం దేవదళన్. నిర్మాణం పూర్తయ్యాక రథాల్ని యాత్రకు ఒకరోజు ముందుగా ఆలయ తూర్పు భాగంలోని సింహద్వారం దగ్గర నిలబెడతారు. లాగేందుకు అనువుగా ఒక్కో రథానికి 250 అడుగుల పొడవు, 8 అంగుళాల మందం ఉన్న తాళ్లను కడతారు. రథాల తయారీ కోసం తెచ్చిన కలప పైన గుర్తుగా నంబర్లు వేసి ఉన్నాయి. ఆలయ ప్రాంగణంలో శిబిరాలను ఏర్పాటు చేశారు. ఈ శిబిరాల లోపల రథాలను తయారు చేస్తూ ఉన్నారు. వీరికి పోలీస్ ప్రొటెక్షన్ కల్పించారు. రథాల తయారీ కోసం తెచ్చిన కలపను వచ్చిన యాత్రికులు స్పర్శించి నమస్కారం చేసుకున్నారు. రథానికున్న తాళ్లను లాగడంతో ప్రపంచ ప్రఖ్యాత రథయాత్ర ప్రారంభమవుతుంది. ఈ సమయంలో స్వామిని పతిత పావనుడు అని పిలుస్తారు. ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్న లక్షలాది మంది భక్తులు ఒక్కసారిగా రెట్టించిన ఉత్సాహంతో ముందుకు దూకుతారు. మిన్నంటిన జయ జయధ్వానాల మధ్య రథాలు భారంగా కదులుతాయి. పూరీ క్షేత్రం యొక్క పూర్తి విశేషాలను తెలిపే వీడియోను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీలైతే తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan Speaks. జై జగన్నాథ్.